టాలీవుడ్ నటుడు విజయ్ దేవరకొండ తీవ్ర అనారోగ్యంతో ఆస్పత్రిలో చేరారు. డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆయన ఆరోగ్య పరిస్థితిపై అభిమానులు ఆందోళన చెందుతున్నారు. టాలీవుడ్ రౌడీ హీరో విజయ్ దేవరకొండ తీవ్ర అనారోగ్యానికి గురైనట్లు పలు వార్తలు వైరల్ అవుతున్నాయి. డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్న ఆయన ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విషయానికి తెలుసుకున్న రౌడీ హీరో అభిమానులు ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందోనని ఆందోళన చెందుతున్నారు. కాగా, విజయ్ దేవరకొండ సినిమాల విషయానికొస్తే, ఆయన నటిస్తున్న లేటెస్ట్ మూవీ కింగ్డమ్. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాలో విజయ్ సరసన భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తోంది. ఈ చిత్రాన్ని Sithara Entertainments, Fortune 4 Cinemas బ్యానర్స్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఇందులోంచి విడుదలైన ఈ సినిమా భారీ అంచనాల మధ్య జులై 31న థియేటర్స్లోకి రాబోతుంది. ఈ క్రమంలో విజయ్ దేవరకొండకు జ్వరం రావడంతో ఆయన అభిమానులు అయోమయంలో పడిపోయారు. ప్రమోషన్స్ చేయాల్సిన సమయంలో ఇలా జరగమేంటని విచారం వ్యక్తం చేస్తున్నారు. విజయ్ దేవరకొండ త్వరగా కోలుకోవాలని అభిమానులు ప్రార్థిస్తున్నారు. కింగ్డమ్ సినిమా విడుదలపై ఈ అనారోగ్యం ప్రభావం చూపుతుందో లేదో చూడాలి.